బీబీ ఉత్సవానికి సంబంధించిన అప్డేట్స్ ఆల్రెడీ మన టీసీఏ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా బీబీ ఉత్సవానికి అయితే రావడం జరిగింది. అందరూ కూడా చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రోమో కూడా రిలీజ్ అయితే అయిపోయిందండి. ఒక ప్రోమో అయితే వేసేసారు స్టార్ మా వాళ్ళు. ఎవరైనా చూడకుండా ఉంటే యూట్యూబ్లో ఉంది, ఒకసారి చూసేయండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా నాగార్జున సార్ కూడా ఎంట్రీ అయితే ఇచ్చారండి బీబీ ఉత్సవానికి. మెయిన్ పిల్లర్ బిగ్ బాస్కి ఎవరంటే నాగార్జున సార్ కాబట్టి నాగార్జున సార్ కూడా వచ్చేసారు. ఇంకా అందరూ కూడా వచ్చారండి. ఇది వచ్చేసి అంటే ఈ ప్రోగ్రామ్ బీబీ ఉత్సవం వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ సిక్స్ పిఎంకి అయితే రిలీజ్ అంటే టెలికాస్ట్ అవుతుందండి టీవీలో వచ్చేసి. అందరు కూడా చూడండి కంపల్సరీగా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బీబీ ఉత్సవంలో వచ్చేసి అందరూ కూడా ట్రూత్ ఆర్ గేమ్ గేమ్స్ అయితే ఆడారు. నెక్స్ట్ వచ్చేసరికి గిఫ్ట్స్ అయితే ఇచ్చిపుచ్చుకున్నారు. చాలా మంచిగా అయితే షో రన్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసరికి అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటంటే మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో తనుజ అలానే కళ్యాణ్ మ్యూచువల్ ఫ్యాన్స్ వాళ్ళందరూ కూడా కొంతమందికి అయితే అనాథ పిల్లలకి సహాయం చేశారు, భోజనం పెట్టారు అని చెప్పేసి అంతా కూడా ట్రోల్ అవుతుంది కదా అండి. నేనైతే చాలా అప్రిషియేట్ చేస్తున్నాను వాళ్ళని. ఎందుకంటే మా వాళ్ళు అంత మంచి డిసిషన్ తీసుకొని మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఇలా అనాథ పిల్లలకి భోజనాలు పెట్టడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా చాలామంది కూడా ఇప్పుడు వచ్చే హాట్స్టార్లో ఓటింగ్ ఎలా వేయాలి, స్టార్ మా పరివారం అవార్డ్స్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించిన ఓటింగ్ ఎలా వేయాలి అని చెప్పేసి చాలామందికి కూడా డౌట్ అనేది ఉంటుందండి. ముందుగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ సీజన్ నైన్లో, అలాగే స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఫేవరెట్ సీరియల్ ఏంటి అని చెప్పేసి మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే స్టార్ మాలో నేను చూసే ఒకే ఒక్క సీరియల్ ఏంటంటే గుండె నిండా గుడి గంటలండి. దాంట్లో వచ్చేసి బాలు క్యారెక్టర్ కానివ్వండి, మీనా క్యారెక్టర్ కానివ్వండి, నాకు చాలా చాలా ఇష్టము. ఎందుకంటే ఆ సీరియల్ అంతా కూడా మన సాధారణమైన కుటుంబాలలో ఎలాగైతే జరుగుతూ ఉంటుందో దానికి రిలేటెడ్గా అయితే ఉంటుంది ఆ సీరియల్. అందుకోసమే నాకు చాలా ఇష్టం అండి. నా ఫేవరెట్ ఇంకా హీరో ఎవరు అంటే నేనైతే బాలు అని చెప్తాను. సో అలాగా మీకంటూ ఒక ఫేవరెట్ సీరియల్ యాక్టర్ కానీ యాక్ట్రెస్ కానీ ఎవరొకరు ఉంటారు కదా, వాళ్ళ నేమ్స్ అనేటివి హాట్స్టార్లోకి వెళ్ళి StarMaa Parivar awards two thousand twenty six అనేసి మీరు సెర్చ్ చేసిన వెంటనే లిస్ట్ అయితే వస్తుందండి. ఆ లిస్ట్లో మీ సీరియల్లోకి వెతికిన తర్వాత కొన్ని నామినేటి నామినేషన్స్ అయితే ఉంటాయి. ఆ నామినేషన్స్లోకి వెళ్ళి మీరైతే ఓట్ చేయాల్సిందైతే ఉంటుందండి. ఆ తర్వాత మీరు ఎవరికైతే ఎక్కువ ఓట్స్ వేస్తారో వాళ్ళు వచ్చేసి అవార్డు గెలుచుకుంటారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తే ఫస్ట్ వచ్చేసి ఆల్రెడీ ఎలాగో కళ్యాణ్ విన్నర్ అయిపోయారు, సీజన్ విన్నరు.
నెక్స్ట్ ఇంకా ఆపర్చునిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా సంజన గారు కానివ్వండి, డెమోన్ పవన్, తర్వాత ఇమాన్యుల్, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి తనుజ, వీళ్ళు నలుగురు ఉన్నారు కదా టాప్ ఫైవ్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అర్హులు అనేసి నేను చెప్పొచ్చు ఈ అవార్డుకి. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు, అలాగే చాలా మంచిగా గేమ్స్ ఆడారు కాబట్టి వీళ్ళు కూడా అర్హులే అనేసి నేను చెప్తున్నాను. సో మీకు నచ్చిన కంటెస్టెంట్ని మీరైతే ఓటు వేసుకోవచ్చు. అలా కాకుండా వాళ్ళందరినీ వదిలేసి మళ్ళీ కళ్యాణి అవార్డు గెలుచుకోవాలి అనుకుంటే మీరు కళ్యాణ్ కూడా మళ్ళీ ఓటింగ్ అనేది వేసుకోవచ్చండి. అవార్డు మాకే కావాలి, కప్పు మాకే కావాలి అనుకున్న కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ కూడా కళ్యాణ్కి అయితే ఓటింగ్ వేసుకోవాల్సిందైతే ఉంటుంది. ఇక్కడికి ఇంకా బీబీ ఉత్సవానికి సంబంధించిన ఇంకా మరిన్ని అప్డేట్స్ మీతో షేర్ చేసుకోవాలనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. హైప్ బటన్ ఏదైతే ఉందో ఆ హైప్ బటన్ నొక్కండి, మన వీడియోస్ని పాపులర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా మీరైతే సక్సెస్ చేస్తున్నారని నేనైతే ఆశిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ మీకైతే అందజేస్తూ ఉంటాను. Thanks for watching my video.